మీ వార్డ్ నెంబర్ వన్ అభ్యర్థురాలు శ్రీలత గారికి మరి మీరు తప్పకుండా వార్డ్ నెంబర్ వన్లో ఇప్పుడు మన అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ, మీ అందరికీ తెలుసు. పక్షపాత పేదవాళ్ళ పక్షపాత పార్టీ ఏదన్నా ఉన్నది అని అంటే మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండేళ్ల నుంచి కూడా ఏమేమి చేస్తుందో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మనం ఈ రోజు అంతా కూడా ఇంత పీస్ఫుల్గా ఉన్నాము ఈ రోజు పాలకుర్తి నియోజకవర్గంలో అని అంటే దానికి కేవలం మన ఎమ్మెల్యే యశస్వి రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు మీ అభ్యర్థురాల్ని మరి రేపు రాబోయే ఎలక్షన్స్ పోలింగ్ డే లెవెన్త్ రోజు తప్పకుండా మీరు తనని ఓటేసి మీ అమూల్యమైన ఓటు గెలిపించుకుంటారని కోరుకుంటూ మీ అందరికి కూడా ఎంతో అభివృద్ధి ఈ ఈ మరి సెలవు తీసుకుంటాం.
మనం ఇప్పుడు యశస్విని రెడ్డి గారిని ఎందుకు గెలిపించాలని అంటే ఝాన్సీ రెడ్డి గారు చెప్పింది కాబట్టి మనం గెలిపించాలి. ఎందుకు గెలిపించాలంటే రైతులకు నీళ్లు రాలేదని రైతు రైతులందరూ నిరసన చెప్తే రైతులను పోలీసులతో కొట్టించినందుకు మనం ఓటేసి గెలిపించాలి. రైతు బంధు రాలేదని అడిగినందుకు కార్యకర్తల మీద చేతులేసి కేసులు పెట్టి కొట్టించినందుకు వేపియాలి. మాకు యూరియా బత్తలు అంతలేదని గిరిజన రైతు అడిగితే పోలీస్ స్టేషన్లో పెట్టి ఘోరంగా దారుణాతి దారుణంగా కొట్టినందుకు ఓటేయాలి. ఇప్పుడు రైతులందరూ కలిసి errabille dayakar rao గారిని తీసుకువెళ్ళి ధర్నా చేసినందుకు వారిపైన కేసులు పెట్టి అభాండాలు వేసినందుకు మనం ఝాన్సీ రెడ్డికి యశస్విని రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలి. ఎక్కడున్నారు మీరు ఇన్ని రోజులు? ఇన్ని రోజులు కనబడకుండా ఎలక్షన్స్ ఉన్నాయనగానే వచ్చి ఓటేయమనగానే ఓటేయనీకి తొర్రూరు ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు, తెలివి లేని వాళ్ళు కాదు. అభివృద్ధికి మారు పేరుగా ఏమో చెప్తున్నారు ఝాన్సీ రెడ్డి గారు. ఏం చేసిండు? ఇప్పుడు నేను చేసి చెప్పిన దాంట్లో ప్రతి ఒక్కళ్ళ దాంట్లో మీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. ఈరోజు కొట్టించిల్లు, కేసులు పెట్టిల్లు, చిత్రహింసలు పెట్టిల్లు, కార్యకర్తలను కొట్టిల్లు, రైతుల గురించి నిలబడ్డ errabille dayakar rao గారి మీద నిందలేపేసారు. ఇంకా మీరు తొర్రూరులోకి వెళ్తారని మీకు నమ్మకం కూడా ఉన్నదా? ఈ వీడియో చూస్తున్న తొర్రూరు ప్రజలందరూ గమనించండి. వీళ్ళు ఎలక్షన్స్ ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి మాటలు మాట్లాడి ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మాత్రం తొర్రూరును దేకను కూడా దేకరు. errabille dayakar rao గారే ప్రతి విషయంలో మీకు అండగా ఉన్నారు, నిలబడ్డారు, మీకోసం పోరాటం చేస్తున్నారు. అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసమే ప్రధానంగా నిలబడి మిమ్మల్ని గెలిపించాలి. తను గెలవడం కాదు, మిమ్మల్ని అభివృద్ధిలో గెలిపించాలన్నదే దయాకర్ రావు నాయకత్వం. కొట్టి జైల్లో పెట్టి హింసించే మార్గమే వీళ్ళకి తప్ప అభివృద్ధి మార్గం కాదు. జై తెలంగాణ.